హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు submersible motor concealed ఎలా చేయాలో క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఆ కేసింగ్ పైప్ ఉంది కదా, ఆ కేసింగ్ పైప్కి నాలుగు వైపులా కూడా అడుగున్నర అడుగున్నర వెడల్పు ఉండేటట్టు గొయ్యి అయితే తీసుకోవాలి. లోతు కూడా అడుగున్నర, మొత్తం కూడా అడుగున్నర ఉండాలన్నమాట. ఇప్పుడు ఒకసారి టేప్ పెట్టి అయితే మీకు చూపిస్తాను చూడండి. పద్దెనిమిది అంగుళాలు, ఇప్పుడు ఇటువైపు పద్దెనిమిది అంగుళాలు ఉంది కదా, అలాగే నాలుగు వైపులా కూడా పద్దెనిమిది అంగుళాలు ఉండాలి. ఇక్కడ నుంచి ఇటు ఆ కేసింగ్ పైపు నుంచి ఎటు చూసినా సరే అటువైపు కానీ ఇటుపక్క ఇటుపక్క నాలుగు పక్కల పద్దెనిమిది అంగుళాలు వెడల్పు పెట్టి గొయ్యి అయితే తీయాలి. లోతు కూడా అంతే అడుగున్నర ఉండాలి. ఇదైతే కొంచెం తక్కువ ఉంది, ఇది పద్నాలుగు అంగుళాలు అలా ఉంది. ఒక నాలుగు అంగుళాలు లోతు అయితే తీసుకోవాలి ఇంకా. అది ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా మోటారు ఎల్బెండ్ పెట్టేది, ఆ మోటార్ మొత్తం అయితే బయటికి తీసేయాలి. ఎందుకంటే ఆ పైపు కట్ అయ్యే అవకాశం ఉంటుంది కేసింగ్ పైపు మనం కట్ చేసేటప్పుడు. ఇప్పుడు ఆ నల్ల పైపు గోదావరి పైపు ఉంది కదా, అది మొత్తం బయటికి లాగేసేయాలి. మనం కటింగ్ మిషన్తో కట్ చేసినప్పుడు ఆ నల్ల పైపు గోదావరి పైపు అది కట్ అయితే మళ్ళీ బాగా ఇబ్బంది. అందుకనే ఇది తీసేసిన తర్వాతే మనం అయితే ఆ కేసింగ్ పైపు కట్ చేసుకోవాలి. మనం వాటర్ పైపు కొంచెం గాడి తీసి వేస్తాం కదా భూమిలో, అది కొంచెం లైట్గా అలా గాడి తీసుకొని ఈ కేసింగ్ పైపుకి పెట్టి మనం అయితే చూసుకోవాలి. చూసుకొని అక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం నేను పైప్ పెట్టి చూపిస్తున్నా కదా చూడండి, చుట్టూతా రౌండ్గా ఉంది. అక్కడికైతే ఏరో మార్క్ పెట్టి చూపిస్తున్నాను కదా, అక్కడికైతే మోటార్ది బెండ్ వచ్చింది అనమాట. సైడ్ పిక్చర్లో చూపించాను చూడండి, ఆ బెండు అక్కడైతే వచ్చిద్ది. ఆ బెండు సరిగ్గా అక్కడికి వచ్చేటట్టు మనం సరిగ్గా కొలతలు తీసుకొని ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా ఇప్పుడైతే నేను మీకు చెప్తాను, ఒకసారి చూడండి. ఇదిగో ఇక్కడ మొత్తం బయటికి లాగాం పైపు, గోదావరి పైపు, అది హెచ్డిపిఈ పైపు కూడా అంటారు. క్లాంప్ కూడా కొత్త దేశం, పాతది తుప్పు పట్టిపోయింది అందుకని కొత్త దేశం అనమాట క్లాంపు. ఆ క్లాంప్ కింద నుంచి మనం ఈ బెండ్ ఉంది కదా, ఈ బెండ్ చివరికి అక్కడ ఆ చివరికి మనం ఎంత ఉందో అనేది టేప్ పెట్టి కొలుసుకోవాలి. ఒకసారి కొలిసి చూపిస్తాను. ఆ చివరికి అనమాట కరెక్ట్గా పదిహేను అంగుళాలు వచ్చింది మనకి. ఒకసారి చూడండి, పదిహేను అంగుళాలు వచ్చింది. ఆ క్లాంపు ఆ చివరి నుంచి కింద నుంచి కేసింగ్ ఆ కిందే నిలిచిద్ది అనమాట. క్లా కిందే కూర్చుంటుంది కదా కేసింగ్ మీద క్లాంపు. లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి వెళ్ళి అక్కడ కూడా కేసింగ్కి మనం ఎక్కడ దాకా కట్ చేయాలనేది మీకైతే ఇప్పుడు చూపిస్తాను. కరెక్ట్గా మన పైప్ అయితే అటు వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా అక్కడికి మనకి బెండు రావాలన్నమాట. ఇప్పుడు మనం పైపు కరెక్ట్గా పెట్టుంది కదా, ఆడకైతే బెండు రావాలి మనకి. మోటార్ది బెండు రావాలి. ఇందాక చూపించాను కదా, అక్కడికి బెండు, అక్కడికి ఎండ్ అయిపోవాలన్నమాట. ఇంకా అలా గాడి తీసుకుంటాం కదా కొంచెం చూడండి, ఆ గాడి తీసుకొని మనకి పైప్ అయితే ఎట్టు వచ్చిద్దో అట్ట మనం ముందు సెట్ చేసుకొని ఆ కేసింగ్ దగ్గర అటు రౌండ్గా మార్క్ చేసుకొని ఇప్పుడు అక్కడ నుంచి కిందకి చూడాలి మనం, పదిహేను అంగుళాలు కిందకి ఇంకా అలా పెట్టి పదిహేను అంగుళాలు అక్కడికి వచ్చింది. ఆ పట్టా పట్టా ఉంది కదా కింద, పట్టాకి కొంచెం ఒక అంగుళం పైకి వచ్చింది. అంటే ఇంకొంచెం మట్టి తీయాలి, ఈ గోతులో అయితే మట్టి తీయాలి. అదిగోండి అక్కడికైతే మనం కట్ చేసేయాలి. చూపిస్తున్నా కదా నేను టేప్ పెట్టి, అక్కడికైతే మనం కట్ చేయాలి. ఈ కేసింగ్ పైప్ అనేది అక్కడికి మనకి బెండ్ వచ్చింది అనమాట. ఆడ కట్ చేస్తే మనం కింద కట్ చేస్తే క్లాంప్ అక్కడ కూర్చొని బెండ్ అనేది కరెక్ట్గా మనం పైప్ పెట్టిన కాడికి వచ్చింది. అది కొంచెం చూడండి, మనం అయితే కట్ చేసేసాం మొత్తం. అది కట్ చేసేది అయితే చూపించలేదు కానీ మొత్తం అయితే కట్ చేసేసాం. కట్ చేసిన తర్వాత అలా ఉంది, కొంచెం మట్టి తీసి మేమైతే కట్ చేసాం. మోటార్ సెట్టింగ్ అయితే అయిపోయింది. ఇంకా వీడియోలో ఎంత అయిద్దని ఇంకంతే, మోటార్ దింపేసి సెట్ చేసేయడమే అంతే. ఒకసారి అయితే మీరు మొత్తం చూడండి. ఒకటి పైప్ అయితే అలా వదిలేము వాళ్ళు వాటరింగ్ చేసుకోవడానికి. మొత్తం నీట్గా మొత్తం అయితే చేసేయడం జరిగింది. ఇప్పుడు ఈ తెల్ల పైపు ఇంకోటి కనపడుతుంది కదా, ఆ సైడ్ నుంచి వచ్చింది. అదైతే అదైతే పవర్ పవర్ కనెక్షన్ వైరు, మోటార్కి పవర్ సప్లై వైరు. వైర్ ఏదన్నా మిగిలిన మోటార్ది మీరు చుట్టూ అక్కడే పెట్టుకోండి, అంతే తప్పితే ఏది కట్ చేయొద్దు. ఇది వచ్చేసి అది ఓన్లీ వాటరింగ్ చేసుకోవడానికి మోటార్ వేసుకొని ఇంకొంచెం వర్క్లు ఉన్నాయి, అందుకే వాటరింగ్ చేసుకోవడానికి అది పెట్టడం జరిగింది.
ఇంకంతే. మీకు ఇంకో డౌట్ రావచ్చు, అందరూ ఇక్కడ యూనియన్ చేస్తారు, నేనైతే వేయలేదు, మీరు కూడా అసలు వేయొద్దు యూనియన్. ఇంకెప్పుడన్నా మనకి మోటార్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అక్కడ కోసేసి అప్పుడు వేసుకోండి యూనియన్. మనకైతే అప్పుడు, ఎందుకంటే యూనియన్ మనం ఇప్పుడైతే తర్వాత రెండు మూడు సంవత్సరాలు ప్రాబ్లం వస్తే ఈ లైఫ్ అనేది యూనియన్ లైఫ్ తగ్గిపోతుంటుంది, లీక్ అయ్యే అవకాశం ఉంటుంది ఎక్కువ. అందుకనే మీరైతే ఫస్ట్ టైం అయితే యూనియన్ అయితే వేయొద్దు. ఒకసారి గొయ్యి చూడండి, అది ఎటు చూసినా సరే పద్దెనిమిది అంగుళాలు ఉండేటట్టు నీట్గా తీసుకోవాలి. ఇదైతే మ్యాన్ హోల్ కట్టేశారు, మీరైతే చూడవచ్చు, చక్కగా నీట్గా వచ్చింది మొత్తం కూడా చాలా నీట్గా వచ్చింది. ఈ వీడియో అయితే మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.